నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఆర్థిక జరిమానాల కారణంగా జరిమానాలు ఏవైతే ఉన్నాయో, ట్రాఫిక్ జరిమానాలు కానీ, అకామాకు సంబంధించి కానీ, ఇతర జరిమానాలు ఏవైతే ప్రభుత్వానికి సంబంధించి ఉన్నాయో చాలా మంది పైన ట్రావెల్ బ్యాన్ పడుతూ ఉంది. ఆ యొక్క ట్రావెల్ బ్యాన్ ఏదైతే ఉందో ఆ యొక్క ప్రవాసుడికి తెలియజేయడం లేదని చెప్పేసి కువైట్లో ఉన్న ఒక పబ్లిక్ ప్రాసిక్యూటర్ స్థానిక మీడియాతో మాట్లాడుతూ వెల్లడించాడు. కువైట్లో ఉన్న ప్రవాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళపైన ఆర్థిక జరిమానాలు ఉన్నా, అలాగే ట్రావెల్ బ్యాన్ ఉంటే గానీ వాళ్ళకు తెలియజేయడం లేదు. చాలా మంది తెలియక కువైట్ ఎయిర్పోర్టుకు వెళ్ళిన తర్వాత ట్రావెల్ బ్యాన్ ఉందని తెలియడంతో చాలా మంది ఇబ్బందులు పడుతూ ఉన్నారని చెప్పేసి, ట్రావెల్ బ్యాన్ ఉండడంతో అయితే వాళ్ళు బుక్ చేసుకున్న టికెట్ కూడా క్యాన్సిల్ అయిపోతూ ఉంది, తిరిగి వెనక్కి వచ్చేస్తూ ఉన్నారు. కాబట్టి కువైట్లో ఉన్న ప్రవాసులు ఎవరైతే ఉన్నారో బయలుదేరే ముందే మీ పైన ఏవైనా ఫైన్స్ జరిమానాలు ఉన్నాయా, ట్రావెల్ బ్యాన్ ఉందా లేదా అన్నది చెక్ చేసుకొని మీరు బయలుదేరాలని చెప్పి, ఒకవేళ మీ పైన ట్రావెల్ బ్యాన్ విధిస్తే మీరు ట్రావెల్ బ్యాను ప్రయాణ నిషేధం విధించిన రోజు నుంచి 20 రోజుల లోపు మీరు అప్పీల్ చేసుకునే హక్కు కలిగి ఉంటారని చెప్పి కువైట్లో ఉన్న ప్రవాసులందరూ ఈ యొక్క విషయం తెలుసుకోవాలని చెప్పి, ఒకవేళ కువైట్ యజమాని మీ పైన ట్రావెల్ బ్యాన్ విధిస్తే విధించిన తేదీ నుంచి 20 రోజుల లోపు మీరైతే అప్పీల్ చేసుకోవచ్చు. అప్పీల్ చేసుకున్నప్పుడు ఆ యొక్క ట్రావెల్ బ్యాన్ గురించి పూర్తి వివరాలు మీకు తెలుస్తాయి. అలాగే ఈ యొక్క ట్రావెల్ బ్యాన్ ఎంతవరకు ఉంటుందనేది కూడా మీకు పూర్తి వివరాలు సమాచారం అందించబడుతుందని చెప్పి, కాబట్టి కువైట్ మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ కానీ ప్రభుత్వ అధికారిక సామాజిక మాధ్యమాల ద్వారా, వెబ్సైట్ల ద్వారా, అలాగే మీరు కువైట్ మొబైల్ ఐడి ద్వారా లేకపోతే సాహెల్ అప్లికేషన్ ద్వారా మీరు ఈ యొక్క ట్రావెల్ బ్యాన్ విషయాలు తెలుసుకోవచ్చని చెప్పి ఆయన వెల్లడించారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో ఆర్థిక జరిమానాలు ఉంటే అవి చెల్లించకుండా మీరు ఇండియాకు వెళ్ళలేరన్నా, మీరు ఈఎంఐలో ఫోన్లు తీసుకున్నా సరే, లేకపోతే ఏదైనా ట్రాఫిక్ జరిమానాలు ఉన్నా సరే, ఏవైనా ఆర్థిక జరిమానాలు ఉంటే అవి చెల్లించకుండా మీరైతే ఇండియాకు వెళ్ళలేరు. ముందైతే వెళ్తూ ఉన్నారు. ఈ మధ్యకాలంలో రూల్స్ మార్చడంతో చెల్లించిన తర్వాత మాత్రమే మనము ఇండియాకు రావాల్సి ఉంటుంది. ఈ యొక్క విషయాన్ని గమనించగలరని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.